200 యూనిట్ల ఉచిత విద్యుత్ కోసం ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే మేము ఇస్తామని ప్రకటించిందో, ఇప్పుడు ఆ ప్రక్రియను వేగవంతం చేసింది తెలంగాణ సర్కార్, కాంగ్రెస్ ప్రభుత్వం. ఇంతకుముందే రేషన్ కార్డు కలిగి ఉన్న వాళ్ళందరూ కూడా ప్రజాపాలన అయితే భాగంగా ఏదైతే అప్లికేషన్ పెట్టుకున్నారో ఆ ప్రజాపాలన అభయహస్తంలో అప్లికేషన్ వారు ఇచ్చినటువంటి రిసిప్ట్ను తీసుకెళ్లాల్సి ఉంటుంది. దాంతోపాటు ప్రస్తుతం వచ్చిన ఎలక్ట్రిసిటీ బిల్లు కూడా తీసుకెళ్లాల్సి ఉంటుంది. దానితో పాటు కూడా మీ ఆధార్ కార్డు ఉండాలి తప్పనిసరిగా. ఆధార్ కార్డుతో మీ మొబైల్ లింక్ అయితే చేసి ఉండాలి. దాంతో అధికారులు అయితే మీ యొక్క డేటాను సేకరించి వాళ్ళు అప్లోడ్ చేసుకుంటానైతే సమాచారం ఇచ్చింది ప్రభుత్వం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే దయచేసి లైక్ చేయండి, సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ నొక్కండి. నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. Thank you for watching my video.